Hello, welcome back to our channel Vani Garden and Kitchen. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాము. ఇన్ని రోజులు మేము గ్యాప్ ఎందుకు ఇచ్చామంటే మా తో తోటనంతా కింద కింద నుంచి మేము పైకి షిఫ్ట్ చేసేసాం మొక్కలన్నీ. అంటే తోటలోని కొన్ని పాములు వస్తున్నాయని అందుకనేసి మేము ఇంకా పైకి షిఫ్ట్ చేసాము. ఇంట్లో వాళ్ళు కూడా మరి భయపడుతున్నారు, పాములు ఉన్నాయి అలా తిరిగితే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుందని. అందుకనేసి మేము మొత్తం పైకి షిఫ్ట్ చేసేసాము. ఇదిగండి ఈ మేడంతా మేము ఇలాగా పెట్టేసుకున్నాము. కొన్ని కొన్ని కిందన గోడల మీద పెట్టి ఉంచాము. ఇంకోండి కొన్ని మొక్కలన్నీ ఇక్కడే ఉన్నాయి. డ్రాగన్ అన్నీ ఇక్కడే పెట్టేసాము. ఎండ కూడా బాగా తగలట్లేదు కూడా, అందుకనేసి కొంచెం ఎండ కూడా బాగా తగలాలనేసి కూడా ఇంకా మేము ఇక్కడ ఇక్కడ పెట్టాలని ప్లాన్ చేసుకున్నాం. ఇంకా అదండి, ఈరోజు కొంచెం పచ్చిమిర్చి అండ్ వంకాయలు ఉన్నాయి. అవి పుదీనా కూడా ఉంది చాలా. అండ్ దాన్ని హార్వెస్ట్ చేసుకుందామండి. ఇవి వంకాయలు హార్వెస్ట్ చేసుకుందామండి ఇప్పుడు. అసలు ఇన్ని రోజులు గ్యాప్ ఇచ్చాము మేము వీడియోకైతే. ఈరోజు వంకాయలు నెక్స్ట్ పచ్చిమిరకాయలు చాలా ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా అందుకని ఈరోజు ఎలా అయినా హార్వెస్ట్ చేసుకుందాం అనుకుంటున్నాము. చాలా రోజుల తర్వాత మళ్ళీ మా వీడియోలు మీరు చూస్తారు. అండ్ చా చూడడమే కాదండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా కొట్టండి. చాలా అండ్ సబ్స్క్రైబ్స్ చాలా తక్కువ అయిపోయాయండి. కొంచెం మీరు అందరూ సబ్స్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో కూడా అందరికీ షేర్ చేస్తే వాళ్ళందరూ చూడడానికి కూడా అవుతుంది. మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ షేర్ చేయండి వీడియోని. అమ్మా నచ్చు ఇక్కడ. ఇదిగోండి పచ్చిమిర్చి ఉన్నాయి. పచ్చిమిర్చి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. పచ్చిమిర్చి కానీ ఎన్ని రోజులు తీయపోవడం వల్ల పండైపోయాయి. పండు కూడా తీసుకొని మనం యూజ్ చేసుకుందాం. పండు అటువైపు ఉన్నాయి, ఇటువైపు ఉన్నాయి. పర్వాలేదు, కొంచెం చూడండి లావు లావుగానే ఉన్నాయి పచ్చిమిర్చి. చిన్న అన్న బాగా చూడండి పండు అయిపోయాయి. ఏటమ్మా బాగా పండైపోయినట్టున్నాయి చూడండి. ఇలా వదిలేస్తే ఎండలోని ఒక ఎండుమిర్చి అయిపోద్ది ఇంకా. ఓ షాట్. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, దీంట్లోనే వంకాయ మొక్క. రెండు బాగానే పెరుగుతున్నాయి. రెండు ఒక దాంట్లో వేయడం కాదు కానీ బాగా పెరుగుతున్నాయి లేండి. ఇటు అయిపోయింది. ఇదిగోండి, ఇవో పచ్చిమిర్చి, అవో అవి వేరే రకమైనది, ఇవి రకమైనవి. ఇవి వడియాల్లోకి అప్పడాల్లోకి మనం వేసుకుంటాం కదా పచ్చిమిర్చి అవి. అండ్ మజ్జి మిరపకాయలు అంటూ కూడా ఉంటాయి కదా, ఇవే పండు. ఇవి కూడా పండు అయిపోయాయి, చాలా చిట్టు చిట్టుగా ఉన్నాయి.
పండుగ పండు
ఇది ఇది
అవి చిన్నవి కొయ్యకు, పెద్దది తెచ్చుకోవాల్సింది.
ఓ మొగ్గల్లా ఉన్నాయి, పచ్చిమిర్చిలా లేవు కానీ మొగ్గల్లా ఉన్నాయి చూడండి.
పెద్దగా వస్తుంది.
ఇంకా పెరుగుతాయా
బాగున్నాయి. కారం బాగుంది.
బాగా? కారం అయితే గట్టిగా ఉంటుందట. ఇదైతే వడియాలు వీటిలో వేసుకోవచ్చు.
పెద్దది కొయ్యి.
అండ్ అప్పడాలు పెద్దగా అమ్మా. ఇదిగోండి, ఇది డ్రాగను. ఈ డ్రా దీంట్లో వేసాం కదా, ఇది పెరుగుతుంది మెల్లిమెల్లిగా. ఏవైనా పెరుగుతాయి కానీ డ్రాగన్ కొంచెం లేట్ అవుతాయి కదా. ఇటువైపు కొన్ని, అటువైపు కొన్ని అండి. పుదీనా కూడా హార్వెస్ట్ చేసేసుకుందాము. చీకటి అవ్వకముందు ఫాస్ట్ ఫాస్ట్గా మనం పుదీనా ఆరు కూడా హార్వెస్ట్ చేసేసుకుందాం అండి. ఇంకా సుజిత్ తేవడం మర్చిపోయా మా.
అవునా? ఉండు.
హార్వెస్ట్ చేసినట్టు ఉంటుంది, ఇంకా మొక్కలకు నీరు కూడా వేసేసినట్టు ఉంటుందని ఇంకా ఈవినింగ్ టైం ప్లాన్ చేసుకున్నామండి. క్లైమేట్ మాత్రం బాగానే చల్లగా ఉంది. ఇంకా రెండు పనులు అయిపోతాయి. మీకు గార్డెన్ చూపించినట్టు ఉంటుంది అండ్ హార్వెస్ట్ చేసినట్టు కూడా ఉంటుంది. బీరకాయలు యాక్చువల్లీ మా మేము కింద ఉన్నాయండి. పాదంటే మనం పైకి అలా తీసుకుని రాలేం కాబట్టి పాదు అలా చుట్టేసింది కదా. బీరకాయలు మాత్రం బాగానే వచ్చాయి ఈ మధ్య, కానీ ఇంకా అవి వీడియో చేయడానికి అవ్వలేదు. సో ఆ బీరకాయలు కూడా మీకు చూపిస్తాము. అవైతే హార్వెస్టింగ్ అయితే చేసేసాము. మళ్ళీ అలా మొ ఉంచితే బాగా ఇవైపోతాయని, పాడైపోతాయేమో అనేసి ఉద్దేశంతో మేము హార్వెస్ట్ చేస్తాము బీరకాయలు. అవి మేము చూపిస్తాము కిందకెళ్ళాక. ఇదిగోండి మేము హార్వెస్ట్ చేసుకున్న కూరగాయలు ఈరోజువి. పచ్చిమిర్చి చూసారా, రెండు రకాలవి, అండ్ వంకాయలు కూడా రెండు రకాలే. కానీ వంకాయలు ఎప్పుడు మాకు లోటు రాకుండా ఉన్నాయి. ప్రతిసారి వంకాయలు బాగా వస్తున్నాయి. మేము యాక్చువల్ గార్డెను పైకి షిఫ్ట్ చేసేటప్పుడు మాత్రం కొన్ని మొక్కలు పాడైపోయాయి. కొన్ని రోజుల దాకా అయితే ఈ చిక్కుడుకాయలు కానీ లేదంటే టమాటాలు కానీ ఏవి రాలేదు. మళ్ళీ అమ్మ వేస్తున్నారు. తర్వాత వంకాయలు మాత్రం బాగా వస్తున్నాయి. వంకాయలు, బీరకాయలు, పచ్చిమిర్చి ఈ మూడు అస్సలు తగ్గనే తగ్గవు మాకు, కానీ అంత బాగా వస్తున్నాయి. ఇంకొన్ని చూసారా, వంకాయలు కూడా చాలా ఎక్కువ వచ్చాయి. అండ్ పచ్చిమిర్చి కూడా కింద ఉన్నాయి, పండువి ఉన్నాయి. అదండి పుదీనా కూడా ఆకు బాగానే వచ్చింది పైన వేసి పెట్టాం కానీ పైన పడడం వల్ల ఏమో బాగానే వస్తుంది ఇంకాను. ఎండ కూడా బాగా తగులుతుంది కదా అందుకనే. ఇదేండి మా యొక్క హార్వెస్టింగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈరోజు. అండ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ బీరకాయలు మాత్రం కిందకి వెళ్ళాక నేను చూపిస్తాను. అండ్ అదేండి ఈరోజు మా యొక్క వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ కూడా కొట్టండి. అండ్ ఇన్ని రోజులు వీడియోలు లేట్ అయినందుకు సారీ. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనండి, బాయ్ అండి.